తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎక్కడ చూసినా సర్పంచ్ సర్పంచ్, ఏ ఊర్లో ఎవరు గెలుస్తారు, ఎక్కడ సర్పంచ్గా నిలబడుతున్నారని చెప్పేసి ఈ సర్పంచ్ అనే పదం ఎక్కువగా కనిపిస్తుంది. నాకు అక్కడే డౌట్ వచ్చింది, సర్పంచ్ అనేది ఎక్కడి నుండి వచ్చింది, సర్పంచ్ అంటే ఏంటి, సర్పంచ్ శాలరీ ఏంటి, సర్పంచ్ చేసేటువంటి పనులేంటి అని చెప్పాలనుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే కామెంట్స్ కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇక టాపిక్లోకి వెళ్దాం. సర్పంచ్, సర్పంచ్ కాదు సర్పాంచ్ అంటే సర్ అంటే నాయకుడు, పాంచ్ అంటే ఐదుగురు. ఈ ఐదుగురు సభ్యులతోటి ఈ సర్ని ఎన్నుకోవడం అంటే నాయకుడిని ఎన్నుకుంటారు. సో ఈ రెండింటిని, ఇద్దరిని, ఈ ఐదుగురిని ఈ నాయకుడిని కలిపితే సర్పంచ్ అయింది. అది వాడుక భాషలో సర్పంచ్ అయిపోయింది. ఓకే, మరి ఈ సర్పంచ్ ఎప్పటి నుండి ఉంది? సర్పంచ్ అనేది పురాతన కాలం నుండే ఉంది. కానీ అప్పట్లో పెద్ద మనుషులు గ్రామ పంచాయతీ దగ్గర ఏదో కూర్చొని మాట్లాడడం, తీర్పులు చెప్పడం ఇలాంటివి జరిగిపోయినాయి. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి జిల్లా పరిషత్తులు, గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు ఉండాలని చెప్పేసి అప్పటి నుండి నిర్ణయించారు. కానీ అప్పటికి కూడా చట్టబద్ధత లేదు. ఆర్టికల్ సెవెంటీ త్రీ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండులో సర్పంచ్ అనే వ్యవస్థ మొదలైంది. అప్పటి నుండి గ్రామ పంచాయతీలకు, సర్పంచులకు స్పష్టమైన అధికారాలు, నిధులు ఇవన్నీ కూడా నియమించారు. అప్పటి నుండి సర్పంచ్ వ్యవస్థ అనేది బలంగా తయారైంది. మరి సర్పంచ్కి జీతం ఉంటుందా అంటే, సర్పంచ్కి జీతం అనేది పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి రెండు వందల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు కాలానుగుణంగా ప్రభుత్వాలను బట్టి పెరుగుతుంది. ఇప్పుడు మన సర్పంచ్ జీతం తెలంగాణలో ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది. మరి సర్పంచ్ చేసేటువంటి విధులేంటి? గ్రామాల్లో ఏర్పాటు చేసిన గ్రామ సమావేశాలకి సర్పంచ్ అధిక మరి సర్పంచ్ చేసేటువంటి పనులేంటి అంటే, గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలకు అధ్యక్షత వహించడం. రెండవది ఏంటంటే, గ్రామం యొక్క అభివృద్ధికి సంబంధించి గ్రామ సభ ఆమోదం పొందిన తర్వాత వాటిని అమలు చేయడం. మూడోది ఏంటంటే, గ్రామాల్లో ఉన్నటువంటి పరిశుభ్రత, డ్రైనేజ్, వీధి దీపాలు, తాగునీరు వీటికి సంబంధించి ఎలాంటి పనులు చేయాలన్నా సర్పంచ్ చేపించడమే.
నాలుగోది వచ్చేసి పన్నులు వసూలు చేయడం. గ్రామాల్లో ఇంటి పన్ను, కొన్ని ఫీజులు, ఇతరత్ర ఆదాయాలు ఉంటాయి కదా, చేపల చెరువులు లీజుకి ఇవ్వడం, ఇలాంటి ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని వసూలు చేసి పెట్టడం. మరి ఐదోది ఏంటంటే కేంద్ర రాష్ట్ర సంక్షేమ పథకాలు, మరి వాటిని సరిగ్గా జరుగుతున్నాయా లేవా అని చెప్పేసి పర్యవేక్షించడం, ఎక్కడైనా తప్పులు జరిగినప్పుడు వాటిని సరిదిద్దడం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంటే అంటే ఇళ్ల నిర్మాణాలు, ఉపాధి, పెన్షన్లు, ఇంకా ఇతరత్రా ఉంటాయి. సో ఇంకోటి ఏంటంటే ఆరవది రికార్డుల పరిశీలన, అంటే రికార్డులను మెయింటైన్ చేయడం. గ్రామానికి ఎంత ఆదాయం వస్తుంది, కేంద్ర ప్రభుత్వం నుండి ఎంత వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎంత వస్తుంది, మన ఖర్చులు ఎంత అవుతున్నాయి, వీటన్నిటి గురించి ఒక రికార్డును నమోదు చేయడం. మరి ఏడవది ఏంటంటే గ్రామాల్లో గ్రామ ప్రజలందరినీ సమావేశాలు ఏర్పాటు చేసి వారి అభిప్రాయాలను తెలుసుకొని వాటికి తగ్గట్టుగా పనులు చేయడం అనేది సర్పంచ్ యొక్క బాధ్యత. అంటే ఇప్పటివరకు మనం చూసింది ఏంటంటే సర్పంచ్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, సర్పంచ్ అంటే ఏంటి, సర్పంచ్ జీతం ఎంత, సర్పంచ్ చేసేటువంటి విధులేమిటి తెలుసుకున్నాం.